స్వాతంత్ర దినోత్సవ వేడుకలు తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణ పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు పట్టణంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలలో, పాఠశాలల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో నియోజకవర్గ మహిళా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆర్డీఓ కార్యాలయం వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, ఎంతో మంది ప్రాణత్యాగం ఈ రోజు మనం జరుపుకుంటున్న ఈ స్వాతంత్ర దినోత్సవమని, చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరూ దేశం గురించి తెలుసుకోవాలని, ఎందుకంటే దేశభక్తి ఉన్న ఎవ్వరూ తప్పు చేయడానికి ముందుకు రారని ఆమె అన్నారు.
सावधान, पड़े विश्राम, पड़े सावधान। पड़े
అటే వెళ్ళండి, అటే.
అందరికీ 78 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయిపోయింది. దీనికి మన స్వాతంత్రం రావడానికి కారణం ఎంతో మంది ప్రాణత్యాగం. చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరూ దేశం గురించి, దేశం ఇంపార్టెన్స్ గురించి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచే తెలుసుకోవాలి. సో దేశభక్తి ఉన్న వాళ్ళు ఎవరు తప్పు చేయడానికి ముందుకు రారు.
ప్రతి ఒక్కరూ మనం భారతీయులుగా పుట్టిన దానికి మనందరం చాలా గర్వపడాలి. మన దేశంలో ఎలాంటి కులమతాల భేదాలు లేకుండా అందరం కలిసి ఉంటే మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఎంతో మంది ఇప్పటికీ ప్రాణత్యాగాలు చేస్తున్నారు మన దేశాన్ని రక్షిస్తూ. ఆర్మీ వాళ్ళు ఎక్కడో ఉండి మన దేశాన్ని రక్షిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న సైంటిస్టులు కానీ, డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరూ మన భారతదేశాన్ని రక్షిస్తూనే ఉన్నారు. మీరందరూ కూడా పెద్దయ్యాక మన భారతదేశం కోసం ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే అందరి ఆశీర్వాదంతో, సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా మొదటిసారి ఎమ్మెల్యేగా అడుగుపెట్టాను. ఖచ్చితంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడిపించడానికి నా ప్రయత్నం, నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.